Mega power star Chiranjeevi కోడలు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి Upasana forty years of togetherness అంటూ తన తల్లిదండ్రుల నలభై సంవత్సరాల వైవాహిక జీవితాన్ని తమ కుటుంబ సభ్యుల మధ్య ఎంతో బాగా సెలబ్రేట్ చేశారు. Happy wedding anniversary, love you mummy daddy అంటూ ఆ సెలబ్రేషన్స్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా షేర్ చేసుకున్నారు. ఈ ఫొటోస్ ఇప్పుడైతే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఉపాసన తన ఫ్యామిలీ అందరూ గెట్ టుగెదర్ అయ్యారు ఈ సెలబ్రేషన్స్ లో. అంతేకాదు, ఉపాసన ఫాదర్ తన భార్యకి రింగ్ తొడిగి చేతి మీద కిస్ చేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈ సెలబ్రేషన్స్ ని ఉపాసన చిన్నపాటి బీచ్ థీమ్ వెడ్డింగ్ లానే సెట్ చేసేసింది. ఆ హ్యాపీ ఫేసెస్ ని మీరు చూడండి. ఉపాసనతో పాటు రామ్ చరణ్ కూడా ఈ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా బ్యూటిఫుల్ పిక్చర్స్ ని తీసుకున్నారు. అలానే ఉపాసన తాతగారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడే గెట్ టుగెదర్ అయ్యి బాగా ఎంజాయ్ చేశారు. ఈ మూమెంట్స్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.